తెలంగాణ ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించిన నాయకుడు, దేశ్కి నేత, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అని మల్రెడ్డి రామరెడ్డి అన్నారు. మన్మోహన్ సింగ్ చిత్రపటానికి ఎల్బీనగర్ చౌరస్తాలో కాంగ్రెస్ నేతలు పూలమాలతో నివాళులర్పించారు. మన్మోహన్ సింగ్ ఒక మంచి ఆర్థికవేత్త అని కొనియాడారు. ఆయన తెలంగాణ సాధనకు ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. ప్రధానిగా ఉన్న సమయంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని అభివృద్ధి పథంలో మన్మోహన్ సింగ్ నడిపారని ఈ సందర్భంగా మల్రెడ్డి రామరెడ్డి అన్నారు.
మన్మోహన్ సింగ్ నిన్న రాత్రి 9:41 చనిపోవడం జరిగింది. మరి రోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మన్మోహన్ సింగ్ గారు ఈ దేశం ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి, మరి అదే కాకుండా మనకు ఆధార్ కార్డు కానీ, పనికి ఆహార పథకం కానీ, మరి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశాన్ని ఒక ముందుకు నడిపిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. మరి అంతేకాకుండా మనకు తెలంగాణ ఏర్పడడంలో కూడా మన్మోహన్ సింగ్ గారి పాత్ర ఎంతో ముఖ్యమైన పాత్ర వహించిండు ఆ రోజు. మరి ఆయన ఉండబట్టే మరి 10 సంవత్సరాలు ఈ దేశానికి ప్రధానిగా ఏలిన వ్యక్తి మన మధ్యన లేకపోవడం బాధాకరం. అలా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని.